ఏప్రిల్ ఫూల్స్ డే పదిహేను వందలులలో ప్రారంభమైంది. అప్పట్లో ఫ్రాన్స్ క్యాలెండర్ మార్చింది. కానీ పాత క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం ఏప్రిల్లో జరుపుకున్నవారిని ఏప్రిల్ ఫూల్స్ అని పిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ రోజే స్టీవ్ జాబ్స్ యాపిల్ను స్థాపించాడు. చిన్న గ్యారేజీలో ప్రారంభమైన ఈ కంపెనీ ఇప్పుడు ట్రిలియన్ డాలర్ల విలువగల సంస్థ. రెండు వేల పంతొమ్మిదిలో అరుదైన గ్రహ సమకాలనం జరిగింది. మార్స్, శని, గురు ఒకే వరుసలో కనబడాయి. ఇది వంద ఏళ్లకోసారి మాత్రమే జరుగుతుంది. మార్విన్ గే పుట్టిన రోజు గురించి తప్పుగా భావించబడింది. టైం జోన్ కారణంగా చాలా మంది అది ఏప్రిల్ ఒకటి అని అనుకున్నారు. ఆర్ బీబీసీ ఒకసారి ప్రపంచాన్ని మోసం చేసింది. వాళ్ళు స్పాగెట్టి చెట్లు ఉన్నాయని చూపించాయి. దీనివల్ల వేల